తాత్కాలికం ఆడంబరాలు కాదు కావాల్సింది. అధికారం వస్తానే కార్పెట్లు, అధికారం పోతే కార్పెట్ లాగదు. అది ఇవన్నీ కూడా చాలా భయంకరంగా ఉంటాయి. ఇలాంటివి నేను అవకాశం ఇవ్వను.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు పోలవరం కాలువ సందర్శనకు వెళ్ళారు. ఆ సమయంలో భారీగా పోలీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ ఒక టెంట్ వేశారు ఫోటో ఎగ్జిబిషన్ కోసం. అందులో ఏసీ కూడా ఏర్పాటు చేశారు. భారీగా బ్యారిగేట్లు ఏర్పాటు చేశారు. మరీ ముఖ్యంగా బ్యారిగేట్లు ఏర్పాటు చేశారు. ప్రతి అడుగు ఒక పోలీసుల్ని పెట్టారు. ఎంత చేశారు. ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఈ మాత్రం చర్యలు తీసుకోవడం అన్నది సహజంగా జరిగేది. కాకపోతే చంద్రబాబు నాయుడు ఆఖరిలో కార్పెట్ మీద కామెంట్స్ చేశారు. అసలు ఎందుకు ఈ ఏర్పాట్ల మీద చర్చించాల్సి వస్తుందంటే, మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తే పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేస్తే, భద్రతా చర్యలు తీసుకుంటే, జగన్మోహన్ రెడ్డి బ్యారిగేట్లు దాటి రావడం లేదు, పరదాలు దాటి రావడం లేదు, పోలీసుల వలయంలో బతుకుతున్నారు, అంత లగ్జరీగా బతుకుతున్నారు అది అని కూడా రకరకాలుగా ప్రచారం చేస్తూ వచ్చారు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడుకి సంబంధించి పర్యటనలో కూడా దాదాపు అలాంటి పరిస్థితి, అలాంటి వ్యవహారమే నడిచింది. కానీ చంద్రబాబు నాయుడు తాను ఒక నిరాడంబరమైన వ్యక్తిగా చాటుకునేందుకైతే గెలిచిన తర్వాత ఈ నెల రోజుల్లో పదే పదే ప్రయత్నిస్తున్నారు. తనకు తాను చాలా సింపుల్గా బతికేందుకు ప్రయత్నిస్తున్నాను అన్న ఒక ఇంప్రెషన్ ఇచ్చేందుకు కూడా చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తూ ఉన్నారు. కానీ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు చాలా లగ్జరీగా బతికి అనేక విమర్శలు ఎదుర్కొన్నారు. కోట్లాది రూపాయలు ఆయన వ్యక్తిగత అవసరాల కోసమే, ఆయన లగ్జరీల కోసమే, ప్రత్యేక విమానాలకి ఆరు కిలోమీటర్ల దూరం కూడా హెలికాప్టర్లో వెళ్ళడం, లగ్జరీ హోటళ్లలో మీటింగ్ పెట్టడం, ఇలాంటివన్నీ చేసి వందల కోట్ల రూపాయలు వేస్ట్ చేశారంటే అప్పట్లో పెద్ద ఎత్తున నేషనల్ మీడియా వరకు కథనాలు వెళ్ళాయి, చంద్రబాబు నాయుడు హయాంలో ఏ స్థాయిలో దుర్వినియోగం జరిగింది నిధుల అన్నదానిపైన. ఆ విషయాన్ని పక్కన పెడితే చంద్రబాబు నాయుడు అక్కడ అధికారులను ఉద్దేశించి, నేను ఇక్కడికి వచ్చినప్పుడు కార్పెట్ వేశారు ఇక్కడ, నెక్స్ట్ టైం ఇది ఉండకూడదు, ఎవరైనా ఇక్కడ వచ్చిన నేను వచ్చినప్పుడు కార్పెట్ లాంటివి వేస్తే అధికారులపైన చర్యలు కూడా తీసుకుంటా, నేనేం రాజును కాదు, సేవకుడిని మాత్రమే, కాబట్టి కార్పెట్ కూడా వేయడానికి వీల్లేదని చెప్పారు. అక్కడ అనేక ఏర్పాట్లు చేశారు, ఏసీలు పెట్టారు, టెంట్లు వేశారు, అన్నీ చేశారు, బ్యారిగేట్లు పెట్టారు, పోలీసులు మోహరించారు, అన్నీ చేశారు. కానీ అవన్నింటినీ ఏమనుకోకుండా ఓన్లీ కార్పెట్ అంటే నడిచి వెళ్లే ముందు కనిపిస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని తొలగించాలి అని చెప్పడం ద్వారా చాలా సింపుల్గా తాను బతుకుతున్నాను అన్న ఒక ఇంప్రెషన్ ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు ప్రయత్నించినట్టుగా ఉంది. కార్పెట్ అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎగ్జాంపుల్ వ్యవసాయ శాఖ మంత్రిగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఉండేవారు. మధ్యలో ఆయన ఒక పర్యటనకు వెళ్తే పొలంలో కూడా, పొలం గట్ల వెంటడి కూడా కార్పెట్ వేశారు. అప్పట్లో దుమారం రేగింది. ఒక మంత్రి, వ్యవసాయ శాఖ మంత్రి పొలాలు పరిశీలించేందుకు వెళ్తే గట్ల మీద కార్పెట్ వేయడం ఏంటి అని కూడా. కానీ దాంట్లో అప్పుడు అదే తప్పు కాదు అన్నట్టుగానే వ్యవహరించారు. అంత సింపుల్గా బతికారు అప్పట్లో మంత్రులు కావచ్చు, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు కావచ్చు. జగన్మోహన్ రెడ్డికి భారీ భద్రతా ఏర్పాట్లు చేస్తారు పర్యటనకు వెళ్తే అంటూ కూడా ప్రధానంగా విమర్శలు చేస్తూ వచ్చారు. కానీ రెండు వేల ఇప్పుడు ఎంతమంది చంద్రబాబు నాయుడికి భద్రత కల్పిస్తున్నారు పర్యటనలో అన్న విషయాన్ని పోలీసులు కూడా బయటకు చెప్పడం లేదు. చెబితే జగన్మోహన్ రెడ్డికి ఎంత సెక్యూరిటీ ఇచ్చారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడికి ఎంత సెక్యూరిటీ ఇస్తున్నారని పోలుస్తారు. దాదాపు అదే భద్రతా ఏర్పాట్లు ఉంటాయి కాబట్టి మళ్ళీ విమర్శలు వస్తాయని దాస్తున్నట్టుగా ఉన్నారు. కానీ గతంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పదిహేడులో ఒకసారి ఒక ఎగ్జాంపుల్, రెండు వేల పదిహేడులో నల్లజర్ల పర్యటనకు వెళ్తే చంద్రబాబు నాయుడు భద్రత కోసం దాదాపు పదిహేను వందల మంది ఓన్లీ కానిస్టేబుల్ అనే ఉపయోగించారు. ఒక ఎస్పీ ఆధ్వర్యంలో ఇద్దరు అదనపు ఎస్పీలు, పదిహేను మంది డిఎస్పీలు, నలభై ఐదు మంది సిఐలు, ఎనభై మంది ఎస్ఐలు, పదిహేను మంది పదిహేను వందల మంది కానిస్టేబుళ్ళు, రెండు ప్లటూన్ల ఏఆర్ సిబ్బంది నియమించినట్లు సిఐ మురళీకృష్ణ చెప్పారని పత్రికల్లో వచ్చాయి. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఇంకా ఏదైనా పదిహేను వందలే, రెండు వేలు మూడు వేల మంది పోలీసుల్ని ఉపయోగించిన వ్యవహారాలు కూడా ఉన్నాయి. ఎవరన్నా విద్యార్థి సంఘాల నాయకులు కావచ్చు, కాస్త ఉద్యమాల్లో పాల్గొన్న వాళ్ళు కావచ్చు, సభ దగ్గరికి వచ్చి ఏదన్నా అంశాల్ని ప్రస్తావిస్తారు అన్న సమాచారం ఉన్న వాళ్ళని కావచ్చు, ముందే ఒక రోజు ముందే మొత్తం హౌస్ అరెస్ట్ చేసేవాళ్ళు, ఆ ఏరియాలోకి కూడా రాకుండా. అంత నిర్బంధంలోనే అప్పట్లో చంద్రబాబు నాయుడు పాలన కూడా సాగింది. అంతెందుకు, గుంటూరులో ఇద్దరు మైనారిటీ యువకులు నినాదాలు చేశారని చెప్పి ఒక సభలో వాళ్ళ మీద ఏకంగా దేశద్రోహం కేసు పెట్టి ఇంకెవరు మాట్లాడడానికి వీలు లేదన్నట్టుగా అణచివేసి అణిచివేసిన పరిస్థితులు కూడా చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం సింపుల్గా బతుకుతున్నా నేను అని చెప్పుకోవడానికి ఎందుకు ప్రయత్నిస్తున్నారు అని అంటే, తెలుగుదేశం పార్టీలో ఒక అభిప్రాయం ఉంది. జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఆయన ఆ చాలా ఎక్కువగా లగ్జరీగా బతుకుతున్నారు అన్న ఒక ఇంప్రెషన్ని సమర్థవంతంగా మేము ప్రజల్లోనికి తీసుకెళ్ళగలిగాం. ప్రజలకు దూరంగా బతుకుతున్నారు, పోలీసు బందోబస్తు మీద పెద్ద పెద్ద ఇల్లు కట్టుకొని బతుకుతున్నారు. ఇవన్నీ తీసుకెళ్లడం ద్వారా ప్రజల్లో ఆయన మీద వ్యతిరేకత సృష్టించగలిగాం. అది బాగా పనిచేసింది వైసీపీ మీద. కాబట్టి అలాంటి ఇంప్రెషన్ తమ మీద రాకూడదన్న ఉద్దేశంతోనే చంద్రబాబు నాయుడు ఇప్పటి నుండే తాను సింపుల్గా ఉంటున్నాను, కార్పెట్ కూడా అవసరం లేదు, బ్యారిగేట్లు అవసరం లేదు, ట్రాఫిక్ ఆపొద్దండి అని ఇలాంటివన్నీ చెప్తున్నారు. కానీ వాస్తవ పరిస్థితి మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. ముఖ్యమంత్రి పైన ట్రాఫిక్ ఆపకుండా, సెక్యూరిటీ వందల మంది పోలీసులు సెక్యూరిటీ లేకుండా అలా వదిలేయడం సాధ్యం కాదు. చంద్రబాబు నాయుడు విషయంలో అసలు సాధ్యం కాదు. ఎందుకంటే ఆయనకు థ్రెట్ ఉంది. అంత థ్రెట్టే లేకుంటే బ్యారిగేట్లు, పోలీసులు ఎవరూ లేకుండా జనాల్లోనికి దూసుకెళ్లేంత పరిస్థితి చంద్రబాబు నాయుడు ఉంటే ఎన్ఎస్జీ కమాండోలు ఎందుకు? ఆ సెక్యూరిటీ అవసరం లేదు కదా. జెడ్ ప్లస్ కేటగిరీ అది ఉందంటేనే థ్రెట్ ఉంది. ఆయనకు జెడ్ ప్లస్ కేటగిరీ ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డికి అంతకుమించి సెక్యూరిటీ భద్రత ఇబ్బందులు కూడా ఉండేవి గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఉన్నాయి. కాబట్టి ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని పోలీసులు ఏర్పాట్లు చేసినా కూడా దానిపైన కూడా విమర్శలు చేస్తూ వచ్చారు. సో ఓవరాల్గా పథకాలు, డబ్బులతో వ్యవహారానికి సంబంధించిన అంశాలు, పథకాలు, హామీలు అమలు చేయడం, ఇవన్నీ కాకుండా కేవలం తాను ఒక మంచి వ్యక్తిని, మంచి పాలకుడిని, సింపుల్గా బతుకుతున్నాను అన్న ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తోనే వ్యవహారాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అని చంద్రబాబు నాయుడు భావిస్తున్నారా? అందుకే ఇలా చిన్న చిన్న అంశాలు, ఏ కార్పెట్లు వేస్తే కోటి రూపాయలు ఏం కాదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత భద్రత ఏర్పాటు తప్పనిసరిగా ఉంటాయి, బ్యారిగేట్లు ఏర్పాటు చేయకపోతే వచ్చే జనాల్ని కంట్రోల్ చేయడం కూడా సాధ్యం కాదు. ఇవన్నీ సహజంగా ఏ ముఖ్యమంత్రికైనా చేసే ఏర్పాట్లే. ట్రాఫిక్ కావద్దండి, ఇవన్నీ చిన్న చిన్న ఇవి కాదు ముఖ్యమంత్రి చేయాల్సింది, ముఖ్యమంత్రి చెప్పాల్సింది, కోరుకోవాల్సింది, చేయాల్సింది చాలా ఉంటాయి. అవి చేయకుండా అసలు విషయాన్ని వదిలేసి ఈ కొసరు అంశాలతోనే ప్రజల్ని మెస్మరైజ్ చేసేందుకు ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా అన్న ఒక అభిప్రాయం అయితే కలుగుతుంది. ఏ ముఖ్యమంత్రి అయినా, చంద్రబాబు నాయుడు గారే కాదు, చాలామంది ఇదివరకు ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు కూడా తొలి రోజుల్లో ఒక ఎక్సైట్మెంట్తో మేము వస్తే ట్రాఫిక్ ఆపొద్దండి, ప్రజల్ని దగ్గరకు రానివ్వండి, మాకు అందుబాటులో ఉంచండి అని చెప్తారు. కానీ ఆ తర్వాత అయ్యే పనులు కాదు. ఎందుకంటే ముఖ్యమంత్రికి ఇరవై నాలుగు గంటలే ఉంటుంది ఏ ముఖ్యమంత్రికైనా, వాళ్ళ టైం చాలా విలువైనది, చాలా పనులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి నిమిషము కూడా వాళ్ళకు వాల్యుబులే. కాబట్టి హెలికాప్టర్లో వెళ్తారు, అవసరమైతే అప్పుడప్పుడు ట్రాఫిక్ కూడా ఆపుతారు, ఇవన్నీ సహజంగా జరిగేది. కానీ ఆ ఒక్కది ఆ ఒక్క పని జగన్మోహన్ రెడ్డి చేశారు. జగన్మోహన్ రెడ్డి అసలైన దుర్మార్గుడు, ప్రజల్ని హింసించారు. మేమంతా అసలు జనాల్లో ట్రాఫిక్ ఆపకుండా మామూలు నడుచుకుంటూ కూడా వెళ్ళే వాళ్ళంగా వెళ్ళే వాళ్ళం, మామూలుగా అతి సాధారణ మారుతి ఎయిట్ హండ్రెడ్లో మేము జనాల్లోనికి వెళ్ళే వాళ్ళం అన్నట్లుగా ఇతర పార్టీల వాళ్ళు బిల్డప్ ఇవ్వడం మాత్రం ప్రజల్ని తప్పుదోవ పట్టించడమే. ఈరోజు అక్కడ పోలవరం కాలువల సందర్శన సందర్భంగానే చంద్రబాబు నాయుడు మరో విషయం కూడా చెప్పారు. అధికారంలో ఉన్నప్పుడు కార్పెట్లు వేయడం, అధికారం పోతానే కార్పెట్లు లాగేయడం చేస్తుంటారు, అది ఆ పరిస్థితి అతి భయంకరంగా ఉంటుందని కాస్త జలదిరింపుకు గురయ్యారు. బహుశా తన అనుభవంలో ఓడిపోవడం, గెలవడం ఇవన్నీ చూసిన తర్వాత అధికారంలో ఉన్నప్పుడు ఇలా సన్మా మా ఇలా గౌరవ మర్యాదలు ఇస్తారు, ఓడిపోయిన తర్వాత పట్టించుకోరు అన్న ఒక నిర్ధారణకు వచ్చినట్టుగా ఉన్నారు. బహుశా మళ్ళీ ఓడిపోయినా సరే ఈ లైఫ్కి ఆ లైఫ్కి పెద్దగా తేడా అనిపించకూడదు అని ఇప్పటి నుంచే కార్పెట్లు వద్దు, అది వద్దు, ఇది వద్దు అన్న ఒక వాతావరణాన్ని కూడా సృష్టించుకుంటున్నారా? ఆయన అనుభవం రీత్యా, జరిగిన ఎదురైన అనుభవాల రీత్యా ఇదంతా అశాశ్వతం అన్న వైరాగ్య ధోరణికి వచ్చారా, లేకుంటే వచ్చినట్లు చెబుతూ ప్రజల్ని ఆకర్షించేందుకు ప్రయత్నిస్తున్నారా అన్నది తేలాలి.